Jagtial జిల్లా METPALLY పట్టణంలోని ఈరోజు స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భాగంగా మున్సిపల్ కమిషనర్ టీ మోహన్ మున్సిపల్ కార్యాలయంలో పారిశుద్ధ్య సిబ్బందికి తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త గురించి అవగాహన కల్పించారు. కమిషనర్ మాట్లాడుతూ తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త గురించి పారిశుద్ధ్య కార్మికులకు అవగాహన కల్పిస్తూ పారిశుద్ధ్య కార్మికులు ప్రజల వద్దకు వెళ్లి తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త గురించి ఇంటింటికి తెలియజేస్తూ చెత్తను వేరు చేసి మున్సిపల్ ఆటోలకు ఇవ్వాలని, మీరు ప్రతి ఇంటికి పారిశుద్ధ్య పనులు చేయడానికి వెళ్తారు కాబట్టి మీరు ప్రజలకు విన్నవించినచో మీ ద్వారా ప్రజలు మార్పు చేసుకుని తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త వేరు చేసి ఇస్తారని ఆశిస్తున్నామని తెలిపారు. ముఖ్యంగా ప్రజలు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుని తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్తను వీధులలో పారవేయకుండా మరియు మురికి కాలువలలో వేయకుండా మున్సిపల్ వాహనాలకు అందివ్వాలని కోరారు. మెట్పల్లి మున్సిపాలిటీని క్లీన్ సిటీగా మరియు చెత్త రహిత పట్టణంగా ఉండడానికి కృషి చేస్తున్నామని తెలిపారు.
చెట్టు ఆకులు రాలితే ఏం వస్తాయి అవి? ఇట్లనే వస్తాయా? అంటే మరి అవి ఎండిపోయి ఉంటాయి కదా, మళ్ళీ అల్ల వస్తాయి. ఇప్పుడు ఏవైతే కుళ్ళిపోతాయో ఎరువులు అయితే కదా, అవన్నీ తడి చేస్తున్నాయి కరెక్ట్. ఇప్పుడు లేపిన అన్నము, కూరగాయలు తినంగా మిగిలింది, చెట్లకెళ్ళి రాలిన ఆకు, అవన్నీ కూడా ఇంట్లో వేయాలి సపరేట్ ఒకటి. ఇది లేకపోతే వాళ్ళు మా దగ్గర డబ్బా లేదు డబ్బీ అంటారు. డబ్బా లేకపోతే ఇంట్లో ఏమైనా పాత బకెట్లు ఉంటాయా, అవి పెట్టుకోమని, మాకు డబ్బానే కావాలి కదా కాదమ్మా, మేము ఇది చెప్పినాం, మీరు కొనుక్కుంటే ఇట్లా కొనుక్కోండి, లేకపోతే మాత్రం వేరే బకెట్ ఏదైనా పెట్టుకొని ఆ బకెట్లన్నా సపరేట్ సపరేట్ వేసిమని చెప్పాలి. ఇది తడి చెత్త చెప్పింది. ఇంట్లో ఏమొస్తుంది మరి?
ఈ సీసాలు, పొడి చెత్త, పొడి చెత్త, చెత్త అవి ఒకటి ఒకటి ప్లాస్టిక్ ప్లాస్టిక్ బాటిల్ అవి ఒకటి కవర్లు,
పొడి చెత్త, ఇది పొడి చెత్త, సీసాలు, ప్లాస్టిక్ బాటిల్, ఇప్పుడు ఆ పిల్లలు అవి తింటారు, కుర్కురేలు అవి కవర్లు, ఇంకా వేరే ప్లాస్టిక్ సంబంధించినవి అవన్నీ కూడా ఏం వస్తాయి, నీళ్ళు వస్తాయి.
ఈ అన్ని అన్ని వస్తువులు వస్తాయి. సీసాలు గీసాలు అన్నీ.
అందులో ఏమొస్తాయి? ఇలా ఇది రెడ్ అంటేనే రక్తం లెక్క కనబడుతుంది మనకు కదా. అంటే ఇప్పుడు మనకి ఏదన్నా గాజుది కానీ ఏదన్నా సీసాలు లేట్ అయిపోతాయి, అవి అయిపోతాయి, పగిలిపోయినాయి కానీ. తర్వాత ఇప్పుడు పిల్లలకు ప్యాంపర్లు వేస్తారు. ఆ ప్యాంపర్లు కొంతమంది ఏం చేస్తారు, అట్లనే మీకు చెత్త డబ్బాలో వారేస్తుంటారు. మీరు చెత్త వేసుకోవాలన్నా మీకు ఎంత గలీజ్ అనిపిస్తుంది. అది అట్లా కాకుండా దాన్ని సపరేట్ ఏదైనా కవరో బట్ట కవరో ఏదో ఒకటి ఉంటే దాంట్లో కట్టి ఆ ప్యాంపర్ నాన్న వేసిస్తే మీకు కూడా ఇబ్బంది ఉంటుంది, మనకు కూడా సపరేట్ ఇస్తే దాన్ని సపరేట్గా ఏమైనా గుంత తీస్తే ఏదైనా పెడితే వేరే వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండదు. కాబట్టి ఇట్లా ప్రమాదకరమైన చెత్త కదా. ఏమొస్తాయి? అవి వస్తాయి కదా. ఏమొస్తాయి? సూదులు. వెరీ గుడ్, నేను మర్చిపోయాను సూదులు. గాజులు కాకపోతే సూదులు వస్తాయి కానీ సూదులు నాళ్ళు ఏం చేస్తారంటే మనకి ఇయ్యరు, అది సపరేట్ వేరే కంపెనీకి పెట్టి అది పంపించేస్తారు అన్నట్టు ఒకదానికి. కాబట్టి దాన్ని దీంట్లో తీసుకోక మనం ఏం చేస్తామంటే ఓన్లీ ఇంట్లో వాడే సూదులు అటువంటి అయితే అవి కూడా ఇళ్ళనే వేయాలి. పగిలిపోయినాయి కానీ ప్యాంపర్లు కానీ అవన్నీ ఇల్లు వేస్తారు కదా. పొడి చెత్తల సీసాలు బాటిళ్ళు అవి వేస్తారు. తడి చెత్తలనేమో మనకు సంబంధించిన ఏవి ఇంట్లో కూరగాయల వేస్టేజ్ అవన్నీ కూడా వేస్తారు. అవన్నీ ఇప్పుడు మీరు వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టు చెప్పాలి. మాకు ఇట్లా మీరు కల్పించారు అనుకో ఇట్లా ఉంటుంది, మీరు ప్యాంపర్లు అవి ఇవి అలానే వేసినా కూడా గాజు ముక్కలు వేసినా కూడా మాకు కుచ్చుకుంటాయి అని చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. కొంచెం అనుకున్నా కూడా కుచ్చుకునే ప్రమాదం ఉంది కాబట్టి మీరు అట్లా ఇయ్యకండి.
ఒక ఒక నెల రెండు నెలలు
మీరు కూడా చెప్పాలా? ఆయన ఒక్కడే చెప్తున్నారు. దాంట్లో ఏమొస్తాయి? ఆ ఎర్ర కలర్ డబ్బాలు ఏమేస్తారు?